ఆఫ్ఘనిస్తాన్ క్రికెటర్ల మీద పాకిస్తాన్ చేసినటువంటి దాడిని ఇప్పుడు యావత్ ప్రపంచం కూడా ఖండిస్తుంది. ముఖ్యంగా క్రికెట్ సమాజం అయితే పాకిస్తాన్ని దుమ్మెత్తిపోస్తుంది. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ క్రికెటర్ రషీద్ ఖాన్ అయితే తీవ్ర పదజాలంతో కొన్ని బూతులు కూడా మాట్లాడేశాడు. కొంచెమైన సిగ్గు, శరం, లజ్జ, మానం ఉండాలన్న విధంగా మాట్లాడాడు. పాకిస్తాన్ చేసినటువంటి ఈ అనాగరిక చర్య వల్ల మహిళలు, పిల్లలు, దేశానికి ప్రాతినిధ్యం వహించాల్సినటువంటి క్రికెటర్లను కూడా చంపేయడం అనేది మీ అనాగరికత్వాన్ని తెలియజేస్తుంది. ఇక ప్రపంచంలో మీరు ఎప్పటికీ కూడా బాగుపడరు అన్న విధంగా ఆఫ్ఘనిస్తాన్ క్రికెటర్ రషీద్ ఖాన్ అయితే పాకిస్తాన్ మీద దుమ్మెత్తి పోసేశాడు. కొన్ని చెప్పడానికి వీలు లేకుండా ఉన్నటువంటి బూతులు కూడా మాట్లాడేశాడు వ్యక్తిగతంగా. పాకిస్తాన్ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ మీద చేసినటువంటి దాడి వల్ల ఇంచుమించు ముగ్గురు క్రికెటర్లు చనిపోయారు. ఆ క్రికెటర్లతో పాటు ఆ టీంలో ఉన్నటువంటి మరో ఐదుగురు చనిపోయారు. అంటే వాళ్ళ సహాయకులు వీళ్ళు వాళ్ళు కలిసి ఇంకా చిన్నపిల్లలు, మహిళలు కూడా చనిపోయారు. ఇంత చండాలమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చింది పాకిస్తాన్. యుద్ధం చేయడము పాకిస్తాన్కి ఎప్పటికీ చేత కాదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మన దేశంలో తీసుకోండి, 4 సార్లు చేసింది, ఒక్కసారి కూడా గెలవలేదు. అందుకని ఏం చేస్తుంది అంటే ఉగ్రదాడులు చేస్తుంది. ఆ దేశంలో ఉగ్రవాదాన్ని పెంచి పోషించి భారతదేశాన్ని మీద విడిచిపెడుతుంది. అలా ఉగ్రదాడులు చేస్తూ కొంతమందిని చంపేస్తూ ఉంటే అలా పైశాచిక ఆనందాన్ని పొందుతుంది. అంతే తప్ప యుద్ధం చేయడం చేత కాదు. ట్రై సిరీస్ లో భాగంగా పాకిస్తాన్ కూడా ఉంది. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక ఈ మూడు దేశాలు ఆడాల్సింది. అక్కడ ఎలాగైనా ఆడలేము, మనం గెలవలేము, ఇప్పటికే భారతదేశంలో పరువు పోయింది మన ఆసియా కప్ లో, ఇక మనకి ఎప్పటికైనా సరే ఓటమే అన్న విధంగా ఇప్పుడు క్రికెటర్ల మీద దాడి చేసింది పాకిస్తాన్. ఇంత దారుణమైనటువంటి యుద్ధనీతి బహుశా పాకిస్తాన్ దగ్గరే ఉంటది. ఇంత చండాలమైనటువంటి యుద్ధ వీరుల వాళ్ళు.